గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో tgpsc chairman గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. దీపావళి రోజున జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారనేసి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు కూడా గత ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఇప్పటి వరకు కూడా నోటిఫికేషన్ ఇవ్వలేకపోయారు. అయితే రీసెంట్గా మళ్ళీ దీపావళి రోజున జాబ్ క్యాలెండర్ను ప్రకటించబోతున్నారనేసి నిన్ననే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఏ ఏ శాఖల్లో భర్తీ చేస్తారనే దానిపై ఇక్కడ కూడా పూర్తి విశ్లేషణ చేద్దామండి. సో ఫస్ట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ అయితే ఉండబోతుంది. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఈ పాత నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఇవి భర్తీ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1లో దాదాపు కూడా 400 పైగా పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 2లో దాదాపు కనుక చూసుకున్నట్లయితే 1500 దాకా పోస్టులు కూడా భర్తీ చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే గతంలో 2023 నుంచి ఈ నోటిఫికేషన్ రాలేదండి. సో ఈసారి మాత్రము చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే ఉండబోతుంది. పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఉండబోతున్నాయి. ఎందుకంటే గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా భర్తీ చేయని పోస్టులు అయితే ఈసారి మాత్రం ఈ మధ్యలో రిటైర్మెంట్ పెరగడం వలన సో చాలా పోస్టులు పెరగడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా జీపీఓ గురించి అడుగుతున్నారండి. అయితే వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వివిధ క్లస్టర్లుగా ఏర్పాటు చేసి ఆ క్లస్టర్లలో జీపీఓలను నియమించాలనేసి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ భావించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే జీపీఓ నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఈ జీపీఓ అనేది మరి జాబ్ క్యాలెండర్లో భాగంగా ఉంటుందా లేదంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లోనే ఇంప్లిమెంట్ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే సో రీసెంట్గా నిరుద్యోగులు చేసేటటువంటి ప్రధాన డిమాండ్ ఏజ్ అనేది 35%కు పెంచాలి అనేసి ప్రధానమైనటువంటి డిమాండ్. సో ఖచ్చితంగా ఈ ఏజ్ పెంచి దాదాపుగా 15 నుంచి 20 వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ డిమాండ్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు, ప్రధానంగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు 6 నుంచి 7 వేల వరకు భర్తీ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే పవర్ సెక్టర్లో సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా 5,000 పోస్టులు దాకా ఉన్నాయి. ఈ 5,000 పోస్టులు కూడా భర్తీ చేయడానికి ప్రభుత్వం అయితే సో ముందుగా ఆ నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఇక్కడ కనబడుతుంది అనమాట. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, ఇక నెక్స్ట్ ఏఈ సంబంధించినటువంటి ఉద్యోగాల పోస్టులు అయినా సరే ఇవన్నీ కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా ఉన్నది. సో ఉద్యోగాల విషయంలో మాత్రము చాలా చాలా పారదర్శకంగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా అయితే దీపావళి రోజున దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటన వినబోతున్నారు అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. సో మొత్తానికైతే నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే గత ఏడాది నుంచి కూడా నోటిఫికేషన్ లేక చాలామంది నిరుద్యోగులు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా జరిగేటటువంటి కొన్ని ఏదైతే పరిణామక్రమాలు ఎస్సీ వర్గీకరణ అయినా సరే, నెక్స్ట్ ఎలక్షన్స్ రావడం కారణంగా జాబ్ క్యాలెండర్ అనేది కొంచెం డిలే అవ్వడం జరిగింది. సో మళ్ళీ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే దీపావళి నుంచి వచ్చే అవకాశం ఎక్కువ ఉందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.